Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి వీడియో అండ్ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. సో చూద్దాం అసలు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్, మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి, ఫీలింగ్స్ ఏంటి, ఎనర్జీస్ ఏంటి, అండ్ మీకోసం అసలు ఏమనుకుంటున్నారు. ఈ సెపరేషన్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇక్కడ సెపరేషన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఎస్, అందుకే నాకు సడన్లీ సెపరేషన్ అని వచ్చింది నోట్లో నుంచి. సైలెంట్ ఉన్నారు ఇద్దరు కూడా, no communication. And Hanged Man and Four of Swords, ఇద్దరు హీలింగ్ ఫేస్లో ఉన్నారు. అండ్ ఫ్యూచర్ ప్లాన్స్లో మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇప్పుడు present. But this person is connected to third party. Okay, but ఇక్కడ చాలా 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 అయితే కనిపిస్తున్నాయి, జరుగుతున్నాయి, ఎనర్జీస్ వస్తున్నాయి. ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీకు ఫేవరబుల్గా స్పిన్ అవుతుంది ఇప్పుడు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఫేటెడ్ పార్ట్నర్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. ప్రజెంట్ ఎనర్జీస్ చెప్తున్నాను నేను, అండ్ పాస్ట్ కూడా చెప్తాను. ఓకే, సో ఈ పర్సన్ ఏంటంటే తను ఎవరితో అయితే ఇప్పుడు ప్రజెంట్ రిలేషన్లో ఉన్నారో వాళ్ళతో కంపాటబిలిటీ అనేది లేదు అన్న విషయం తెలుసుకున్నారు. సో మీ మధ్య ఉన్న కనెక్షన్ చాలా డీప్ బాండింగ్ అని తెలుసుకున్నారు. అండ్ మీతో ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే మీరు మీ పర్సన్ లైఫ్లో నుండి వాక్ అవే చేశారు. మీరు మీ పర్సన్ వదిలేశారు. మీ పర్సన్ కోసం మీరు అసలు ఆలోచించట్లేదు. అండ్ ఈ పర్సన్ మాత్రం ఇప్పుడు మీకోసమే ఆలోచిస్తున్నారు. డే అండ్ నైట్ మీకోసమే ఆలోచిస్తున్నారు. నైట్ టైం పడుకోకుండా మీకోసం ఆలోచిస్తున్నారు. అండ్ మీ సెపరేషన్ని భరించలేకుండా ఉన్నారు. ఇక్కడ జీవితంలో అన్నీ పోగొట్టుకున్నట్టు, లైఫ్లో అన్నీ పోగొట్టుకున్నట్టు ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఎందుకు అనంటే మీరు ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్న మీరు తన లైఫ్లో నుండి ఎప్పుడైతే వెళ్ళిపోయారో ఈ పర్సన్ ఇంకా ఎన్నాళ్ళైనా వెయిట్ చేయాలి అండ్ మీలాంటి వాళ్ళని వదులుకోకూడదు అన్న ఆలోచనలో ఉన్నారు. బట్ ఈ పర్సన్ చాలా ఎమోషనల్ బర్డెన్స్ మోస్తున్నారు.
బట్ స్టిల్ ఈ పర్సన్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఏంటి అనంటే మీరు ఎప్పుడో ఒకరోజు మీరిద్దరు మళ్ళీ ఒకటవుతారన్న ఆలోచనలో ఉన్నారు, ఆశతో ఉన్నారు. బట్ ఇక్కడ King of Pentacles and Queen of Pentacles and death. ఇక్కడ ఈ పర్సన్కి ఈగో అండ్ ప్రైడ్కి డెత్ అనేది జరిగింది. అండ్ ఇప్పుడు ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మేబీ వాళ్ళ ఇంట్లో ఏదో డిస్కషన్ జరిగింది or something related to money ఏదో జరిగింది. ఎప్పుడైతే ఆ మనీ ఇష్యూస్ జరుగుతున్నాయో వాళ్ళ ఇంట్లో, ఈ పర్సన్కి మీరే గుర్తొస్తున్నారు. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తను ఎప్పుడు మనీ కోసం కానీ ఇంకా దేనికోసం కానీ ఇట్లా బాధపడలేదు. బట్ స్టిల్ ఈ పర్సన్ మీతో కనెక్ట్ అయి ఉన్నప్పుడు అదర్ రిలేషన్ కోసం ఆలోచిస్తూ ఆ రిలేషన్షిప్లో సెటిల్ అయిపోతే తన లైఫ్ సెటిల్ అయిపోతుంది అన్నట్టు ఆలోచిస్తూ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ వచ్చారు. బట్ ఎప్పుడైతే మీరు సడన్లీ మీ పర్సన్ని వదిలేసి వెళ్ళిపోయారో ఈ పర్సన్కి మీ వాల్యూ ఏంటో తెలిసింది. ఓకే, బట్ ఇప్పుడు ఎంత ట్రై చేసినా మీ పర్సన్, మీరైతే మీ పర్సన్తో మాట్లాడే ఉద్దేశం లేదు మీకు. ఓకే, మీరు మూవింగ్ టు కామర్ వాటర్స్ వెళ్ళిపోయారు. ఇంకా మీరు మీ లైఫ్ ఏదో మీరు చూసుకుంటున్నారు, మీ కెరీర్ మీరు చూసుకుంటున్నారు, మీ వెల్నెస్ చూసుకుంటున్నారు. బట్ మీ పర్సన్ కోసం ఆలోచించడం మీరు మానేశారు. బట్ స్టిల్ ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి ఫీలింగ్స్ ఉన్నాయి ఇక్కడ. Okay, and new beginning start చేయాలని మీ పర్సన్కి ఉంది. అండ్ ఈ పర్సన్కి కొన్ని ఇల్యూజన్స్ కూడా ఉన్నాయి అండ్ కొన్ని స్ట్రాంగ్ డౌట్స్ కూడా ఉన్నాయి. ఏంటి అనంటే మేబీ మీరు మీ పర్సన్ని వదిలేసి మూవ్ ఆన్ అయిపోయి ఇంకెవరితోనన్నా సెటిల్ అయి ఉండొచ్చు, అందుకే నేను ఇప్పుడు అవసరం లేదనుకుంటా, అందుకే మాట్లాడట్లేదు అని అదని ఇదని రకరకాలుగా అనుకుంటున్నారు. కానీ మళ్ళీ మీ పర్సన్కి కూడా అనిపిస్తుంది మీరు మళ్ళీ కలుస్తారు ఇద్దరు అని. ఓకే, మీదొక ఫేటెడ్ కనెక్షన్, బట్ ఇప్పుడు టవర్ మూమెంట్ ఫేస్ చేస్తున్నారు అని అనుకుంటున్నారు ఈ పర్సన్. ఎందుకంటే మీరు ఒక చాలా నర్చరింగ్ అండ్ కేరింగ్ పర్సన్. మీరు చూపించిన ఎఫెక్షన్ మీ పర్సన్ పైన ఎవరు చూపించట్లేదు. అండ్ తను అవసరాల్లో ఉన్నప్పుడు కూడా మీరే మీ పర్సన్ ఆదుకున్నారు. సో ఇవన్నీ గుర్తొచ్చి మీ పర్సన్ చాలా మీ పిక్స్ చూసుకుంటూ ఏడుస్తున్నారు. అండ్ ఒక రూమ్లోకి వెళ్ళిపోయి డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకుని ఏడుస్తూ కూర్చుంటున్నారు మీ ఫొటోస్ చూసి. బట్ స్టిల్ ఈ పర్సన్ మీకు మెసేజ్ చేయాలని ఉంది, కానీ అండ్ మీతో కలిసి వర్క్ చేయాలని ఉంది, కొలాబరేషన్ కోరుకుంటున్నారు, మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీ సైడ్ నుంచి ఉంది.
మీరు మీ పర్సన్ యాక్సెప్ట్ చేయదలుచుకోలేదు. ఇంకా మీరు డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసారు, అన్ని దారులు క్లోజ్ చేసేసారు. సో ఇప్పుడు మీ పర్సన్కి ఎలా ఉందనంటే ఎలా అప్రోచ్ అవ్వాలో కూడా మిమ్మల్ని తెలియట్లేదు. సో సడన్లీ మిమ్మల్ని ఫేస్ టు ఫేస్ కలవాలి, ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి అండ్ మిమ్మల్ని డేట్కి ఇన్వైట్ చేయాలి అండ్ అన్ని విషయాలు డిస్కస్ చేయాలి అండ్ మళ్ళీ మీరిద్దరూ కలిసి లైఫ్ని లీడ్ చేయాలి అండ్ మీ మధ్య ఉన్న రిలేషన్షిప్స్ అన్నిటినీ క్లోజ్ చేసేయాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు ఈ పర్సన్. మేబీ ఇంత స్ట్రాంగ్ బాండింగ్ ఉన్నప్పుడు అసలు మిమ్మల్ని ఎప్పుడూ ఏడిపించి ఉండకూడదు, కానీ ఈ పర్సన్ వేసిన రాంగ్ స్టెప్ అది. ఎస్, ఈ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మీరు సోల్మేట్స్, ఒక డివైన్ కనెక్షన్ అని తెలుసుకున్నారు అండ్ మీ వైపు రావాలి అండ్ మీతోనే తన లైఫ్ ముడిపడి ఉంది అని ఈ పర్సన్కి ఒక స్ట్రాంగ్ నమ్మకం అయితే ఉంది. సో కమ్యూనికేషన్ అయితే మళ్ళీ పంపిస్తారు ఈ పర్సన్. మీది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అని తెలుసుకున్నారు ఈ పర్సన్. అండ్ మీరు ఇక్కడ లవర్స్ కార్డ్ మనకి ఏం చెప్తుందంటే మీకు ఆల్రెడీ పాస్ట్ లైఫ్స్లో కూడా మీరు ఇద్దరు కలిసి లైఫ్ లీడ్ చేశారు as life partners, but karma face చేస్తున్నారు ఇప్పుడు ఇద్దరు కూడా పాస్ట్ లైఫ్ కర్మ. మీరు ఎప్పుడైతే మీ లైఫ్లో లెసన్స్ నేర్చుకుంటారో ఈ రిలేషన్షిప్స్కి సంబంధించి లెసన్స్ నేర్చుకొని ఓకే అగ్రీడ్ గ్రాటిట్యూడ్ అని చెప్పుకొని మీరు మీ లైఫ్ మీరు చూసుకుంటారో ఆ కర్మ అనేది అంతటితో ఎండ్ అయిపోతుంది. బట్ మీరు అదే లెసన్స్ నేర్చుకోకుండా ఏం జరుగుతుందో చూద్దాం అన్నట్టుగా ఉన్నారనుకోండి, ఈ కర్మ ఇంకా లాంగ్ టైం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఓకే, సో ఈ లెసన్స్ ఏవైతే మీ పర్సన్ రిలేషన్షిప్ నుండి మీరు నేర్చుకున్నారో అవి ఓకే I accept అని చెప్పుకోండి. ఓకే, what ever result వచ్చినా కూడా అది మీరు యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే అది పాస్ట్ లైఫ్ కర్మ. ఈ కర్మ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఈ పర్సన్ అండ్ మీరు మళ్ళీ కలుస్తారు. అండ్ మీ మధ్యన వచ్చే రిలేషన్షిప్స్ అన్నీ కూడా డిసపియర్ అయిపోతాయి, మీరు అసలు ఆలోచించరు వాటి కోసం కూడా. మీ పర్సన్ కూడా అంతే సేమ్. ఆల్రెడీ మీ పర్సన్కి వన్ బై వన్ నేర్చుకుంటున్నారు లెసన్స్. మీ పర్సన్ కూడా మీతో ఒక 10 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో మీతో కనెక్ట్ అవ్వాలని అండ్ ఒక గొప్ప లైఫ్ అయితే లీడ్ చేయాలి మీతో కలిసి, ఒక ఎంపరర్ స్టైల్లో ఉండాలి. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ are ఎంపరర్లా చూస్తున్నారు అండ్ మీ పర్సన్ కూడా ఒక ఎంపరర్ ఆర్ ఎంప్రెస్లా చూస్తున్నారు. తనకి తానే అలా ఫీల్ అవుతూ ఉంటారు. And with 10 of cups energy మీరు తన విష్ ఫుల్ఫిల్మెంట్ అండ్ మిమ్మల్ని ఇంత వెయిట్ చేసినందుకు అండ్ మీ లవ్ అండ్ ఎఫెక్షన్ని మీ పర్సన్ యాక్సెప్ట్ చేయకుండా డిస్రెస్పెక్ట్ ఇచ్చినందుకు చాలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు.
బట్ ఎక్కడో ఒక చోట మీరు తప్పకుండా కలుస్తారు. మేబీ బయట అయి ఉండొచ్చు, లేదా మీ పర్సనే ఇంటికి రావచ్చు. ఎప్పుడైతే మీరు మళ్ళీ ఫేస్ టు ఫేస్ మీ ఫేసెస్ చూసుకుంటారో మళ్ళీ మీ పర్సన్ కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. ఈ పర్సన్ మిమ్మల్ని ఒక కిడ్ లాగా చూసుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఎంపరర్ అండ్ ఎంప్రెస్ కార్డ్స్ వచ్చాయి మనకి. మీరు divine counter parts and me connection కూడా ఒక డివైన్ కనెక్షన్. బట్ ఈ మధ్యలో వచ్చే రిలేషన్షిప్స్ అన్నీ కూడా కార్మిక్ రిలేషన్షిప్స్, ఇవన్నీ కూడా వాటంతట అవే పోతాయి. వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు మీ పర్సన్తో. అండ్ అలా మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య సెపరేషన్ రావడం, మళ్ళీ ఆ కార్మిక్ పార్ట్నర్స్ని వదిలేయటం అండ్ మళ్ళీ మీతో ప్యాచప్ అయిపోవడం జరుగుతుంది. ఓకే, ఈ పర్సన్కి ఆల్రెడీ ఒక డిసాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఏంటంటే మీరు తప్ప మీ పర్సన్కి ఎవరు ఒక పర్ఫెక్ట్ పార్ట్నర్ అయితే దొరకరు, మీరే పర్ఫెక్ట్ పార్ట్నర్ అని తెలిసినా కూడా ఈ పర్సన్ తన పాస్ట్ రిలేషన్స్ని వదిలేయాలంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఓకే, అండ్ న్యూ పర్సన్ ఎవరైనా మీ లైఫ్లోకి వచ్చారేమో అనేది మీ person doubt. And with great courage ఈ పర్సన్ మళ్ళీ మీకు మెసేజ్ చేస్తారు, కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేస్తారు, కమ్యూనికేషన్ లైన్స్ ఓపెన్ చేస్తారు. అండ్ ఈ పర్సన్ అసలు అంత ధైర్యం తెచ్చుకొని ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అని అంటే, మీరు మీ పర్సన్కి అలాంటి వార్నింగ్ టైప్ మెసేజ్ ఏదో పోస్ట్ చేశారు, ఆ చెప్పే విధానం కొంచెం వైలెంట్గా ఉన్నట్టుంది. సో అందుకే మీ పర్సన్ తన ఎనర్జీస్ పుల్ బ్యాక్ చేసుకున్నారు. ఈవెన్ దో మీ ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోయినా ఈ పర్సన్ మిమ్మల్నే కావాలనుకుంటున్నారు. ఇప్పుడు ఫర్దర్గా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మీరెలా మీ పర్సన్ని ఒక కిడ్ లాగా చూసుకున్నారో, ఒక మదర్లీ లవ్ ఇచ్చారో, మీ పర్సన్ కూడా మీకు అలానే ఉండాలి. మీతో మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఒక వాల్యుబుల్ పర్సన్ అండ్ ఒక గాడ్స్ గిఫ్ట్ అనమాట మీ పర్సన్కి. ఓకే, ఈ గాడ్స్ గిఫ్ట్ని రిజెక్ట్ చేయకూడదు. రిజెక్ట్ చేస్తే తన లైఫ్లో అన్నీ మళ్ళీ పోతాయి అనేది ఈ పర్సన్ తెలుసుకున్నారు. సో మీ రిలేషన్షిప్ నుండి మీ పర్సన్ కూడా లెసన్స్ అనేవి నేర్చుకుంటున్నారు. అండ్ మీ మధ్య ఉన్న కెమిస్ట్రీ ఒక ఇంటెన్స్ కెమిస్ట్రీ. ఈ కెమిస్ట్రీ అనేది మీ పర్సన్ ఇంకెవరితోనూ ఫీల్ అవ్వలేదు. ఓకే, అండ్ ఇప్పుడు ఈ పర్సన్కి హార్ట్ చక్ర కంప్లీట్లీ ఓపెన్ అయింది. అండ్ ఒక న్యూ అప్రోచ్ అనేది చూస్తారు మీ పర్సన్ నుండి. తన వే ఆఫ్ టాకింగ్ కానీ, తన ఏమంటారు దాన్ని, తను మీతో బిహేవ్ చేసే పద్ధతి కానీ, ఇవన్నీ కూడా చాలా ఎఫెక్షనేట్గా ఉండబోతున్నాయి ఫర్దర్గా. ఎందుకంటే ఈ సెపరేషన్లో మీ పర్సన్ తెలుసుకుంటున్నారు మీరు లేకపోతే తన లైఫ్ ఎలా ఉంటుంది అనేది. అసలు ఊహించుకోలేదు తను ఎప్పుడు మీరు తన లైఫ్లో నుండి వెళ్ళిపోతారని. నేను ఆల్రెడీ ఈ రీడింగ్ స్టార్టింగ్లోనే చెప్పాను ఇది సెపరేషన్ ఎనర్జీస్ వస్తున్నాయని. బట్ ఈ సెపరేషన్ కూడా మీ పర్సన్ వల్లనే జరిగింది. మీ పర్సన్ సడన్లీ వేసిన రాంగ్ స్టెప్ వల్ల ఈ సెపరేషన్ అనేది జరిగింది. బట్ ఇప్పుడు ఎంపరర్ అండ్ ఎంప్రెస్ ఎనర్జీతో ఈ person with 10 of Cups and 10 of Pentacles stability అనేది తెచ్చుకోవాలని చూస్తున్నారు. మీతో ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ ఎమోషనల్ స్టెబిలిటీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు డివైన్ కౌంటర్ పార్ట్స్ అని తెలుసుకున్నారు. ఎమోషనల్ స్టెబిలిటీ అనేది మీకు చాలా ఉంటుంది. సో అందుకే మీ పర్సన్ మిమ్మల్ని అండర్ ఎస్టిమేట్ చేశారు ఆ విషయంలోనే. అంటే తను ఏ మిస్టేక్స్ చేసినా మీరు యాక్సెప్ట్ చేసేస్తూ ఉంటారు. మీరు ఒక మదర్లీ లవ్ చూపిస్తారు కాబట్టి తను కిడ్ లాగా ఫీల్ అవుతారు మీ దగ్గరికి రాగానే. అలా ఫీల్ అయినప్పుడు తను రాంగ్ స్టెప్ వేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో మీరు ఎప్పుడు 24 అవర్స్ మీ పర్సన్కి అవైలబుల్ ఉండకండి. అండ్ మీరు మీ వైపు నుండి మీ మెసేజెస్ ఏం చేయకండి. అండ్ మీ పర్సన్ రెస్పాండ్ అయ్యే వరకు వెయిట్ చేయండి. ఇది ఒక కమ్యూనికేషన్ అనేది రాబోతుంది అని చెప్తుంది రీడింగ్ ఎనర్జీస్ మనకి ఇక్కడ. Sudden communication, sudden energies, sudden decisions పంపిస్తారు మీ పర్సన్. అండ్ మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలని చూస్తున్నారు. అందరికీ తను ఎవరితోనైతే రిలేషన్షిప్లో ఉంటారో వాళ్ళందరికీ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇస్తారు. అంటే తను కూడా కర్మ ఫేస్ చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళందరూ కార్మిక్ పార్ట్నర్స్ తన లైఫ్లో. సో ఇప్పుడు ఎప్పుడైతే తన లెసన్స్ కంప్లీట్ అయ్యాయో, కార్మిక్ లెసన్స్, ఇప్పుడు మీ వాల్యూ ఏంటి అనేది తెలుసుకున్నారు. ఇప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి, రెసిప్రోసిటీ ఉండాలి అసలు రిలేషన్షిప్కి అనేది తెలుసుకున్నారు. ఇప్పుడు మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలని చూస్తున్నారు. అసలు మీరు లేకపోతే తన లైఫ్లో ఒక సెటిల్మెంట్ అనేది ఉండదు, ఒక సపోర్ట్ అనేది ఉండదు అని చూస్తున్నారు. బట్ ఈ పర్సన్ మూవ్ ఆన్ అవ్వడానికి కూడా ట్రై చేశారు ఎప్పుడైతే మీరు మీ పర్సన్కి గుడ్ బై చెప్పారో అప్పుడు. కానీ మళ్ళీ వెంటనే ఆ డెసిషన్ చేంజ్ చేసుకున్నారు. అండ్ మీ మధ్య ఉన్న ఇంటెన్స్ కెమిస్ట్రీ నైట్ టైం తనకి గుర్తొస్తూ ఉంటుంది. అండ్ అన్ఫినిష్డ్ బిజినెస్ ఏదో కంప్లీట్ చేయడానికి మిమ్మల్ని మళ్ళీ అప్రోచ్ అవుతారు. అండ్ మీరు ఒక ఇర్రిప్లేసబుల్ ఎనర్జీ అని తెలుసుకున్నారు. మీరు ఒక యునీక్ పర్సన్, గాడ్స్ గిఫ్ట్ మీ పర్సన్కి. ఓకే, సో రీసెంట్లీ వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్, ఇన్హెరిటెన్స్ ఏదో జరిగింది. అంటే మేబీ ప్రాపర్టీస్ కానీ మనీ కానీ షేర్స్ వేసేటప్పుడు ఈ పర్సన్కి కొంచెం తక్కువ వచ్చి ఉండొచ్చు, లేదా కంప్లీట్లీ వాళ్ళు జీరో చూపించి ఉండొచ్చు. సో అలా ఈ పర్సన్ ఫైనాన్షియల్లీ చాలా వీక్ అయిపోయారు. ఇప్పుడు తనకు ఒక ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది లేకుండా పోయింది. సో ఇప్పుడు ఎంత హార్డ్ వర్క్ చేసినా తనకు వచ్చే ఇన్కమ్ తనకి సరిపోదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో అలాంటి ఆలోచన అసలు మీతో ఉన్నప్పుడు ఎప్పుడు మీ పర్సన్కి రాలేదు. ఎందుకంటే మీరు ఎంత అవసరం అంటే అంత ఇస్తూ ఉండేవారు, ఏది కావాలంటే అది ఇస్తూ ఉండేవారు. మిమ్మల్ని ఒక ట్రెజర్ బాక్స్లా చూశారు ఈ పర్సన్, కానీ ఒక సపోర్టింగ్ పర్సన్లా చూడలేదు. సో అది కూడా ఒక రాంగ్ థింగ్ అనమాట. సో ఇప్పుడు ఫీల్ అవుతున్నారు, అసలు ఎందుకు ఇలా చేశాను నేను అని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ వాయిస్ వినాలని చాలా ఆశగా ఉంది మీ పర్సన్కి. ఏదో ఒక టైం చూసుకొని suddenly with fake numbers call చేస్తారు మీ పర్సన్. అండ్ మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ కానీ ఎఫెక్షన్ కానీ ఏది కూడా మీకు ఇవ్వలేదని బాధపడుతున్నారు మీ పర్సన్. అండ్ డే డ్రీమింగ్ అనేది చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. 24/7 మీకోసమే ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అదర్ రిలేషన్స్లో ఉన్నా కూడా మీ ఆలోచనలే ఎక్కువ ఉన్నాయి మీ పర్సన్కి. లాస్ట్ నైట్ మీ పర్సన్ చుట్టూ చాలామంది ఉన్నారు, కానీ ఈ పర్సన్ మీకోసం ఆలోచిస్తున్నారు అండ్ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుందని అంటే ఈ పర్సన్ థర్డ్ పార్టీతో కనెక్ట్ అయి ఉన్నారు. ఓకే, ఇప్పుడు గిల్టీ ఫీల్ అవుతున్నారు, బట్ నో యూజ్. మీరు ఆల్రెడీ వాకవే చేశారు. ఇప్పుడు మళ్ళీ మీ ఇద్దరు కలవాలి అని అంటే చాలా టైం అయితే పడుతుంది అండ్ చాలా ఎఫర్ట్స్ అయితే పెట్టాలి మీ పర్సన్. లేకపోతే మీరు ఒక ఎంపరర్ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్, మీరు మీ పర్సన్ని మీట్ అవ్వాలి అని అంటే అది మళ్ళీ మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటే కానీ జరగదు. ఓకే, సో ఇప్పుడు మీ ఇద్దరి మధ్య డిసగ్రిమెంట్స్ అనేవి ఉన్నాయి, బట్ ఎన్ని ఉన్నా కూడా మీ పర్సన్ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలని చూస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని చూస్తున్నారు, మీతో కిడ్స్ కావాలని చూస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఎన్ని రిలేషన్షిప్స్ ఉన్నా వాటన్నిటిని వదిలేయాలని చూస్తున్నారు. చాలా వాల్యూస్ అనేవి, డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. సో మీరు అవేమీ కన్సిడర్ చేయట్లేదు, బట్ సింప్లీ మూవ్ ఆన్ అయిపోయారు అంతే. కానీ మూవ్ ఆన్ అవుతూ అవుతూ మీరు ఏం చేశారంటే ఒక వైలెంట్ మెసేజ్ ఏదో డ్రాప్ చేశారు మీ పర్సన్కి. అక్కడ ఈ పర్సన్ కొంచెం బ్యాక్ స్టెప్ వేశారనమాట. ఓకే, సో కొంచెం స్పేస్ ఇచ్చి అప్పుడు మళ్ళీ మీతో మాట్లాడదామని ఈ పర్సన్ ఇప్పుడు సైలెంట్ ఉన్నారు. So presently no communication. So significant number 4 and 7. Comment సెక్షన్లో 444 with 777 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing much love and light.